ప్రజ్ఞాపూర్ ఊర చెరువు కాలువలకు సంబంధించి స్థలాలు కబ్జాకు గురి కావడంతో వరద నీళ్లు రహదారి మీదకి వస్తున్నాయని ప్రజ్ఞాపూర్ శివాలయం కాలనీవాసులు ఆరోపించారు. అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో రాత్రి కురిసిన భారీ వర్షానికి ప్రజ్ఞాపూర్ ఊర చెరువు పొంగి పొర్లడంతో వరద నీరు గజ్వేల్ నుండి ప్రజ్ఞాపూర్ వెళ్లే రహదారిపై రావడంతో రహదారి చెరువును తలపించింది. పక్కనే ఉన్న హెచ్పీ పెట్రోల్ పంప్, హోండా షోరూంలలో వరద నీరు చేరి పెట్రోల్ పంపు నీట మునిగింది. రహదారిపై వరద నీరు పెరగడంతో వాహనదారులకు ఇబ్బంది కలగకుండా పోలీసు అధికారులు వన్ వేలో వాహనాలను పంపడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజ్ఞాపూర్ శివాలయం కాలనీవాసులు మాట్లాడుతూ రాత్రి కురిసిన వర్షానికి కాలనీలోని ఇళ్లలోకి వరద నీరు చేరి ఇబ్బందులు పడుతున్నామని, కాలనీలో వరద నీరు జమ కావడంతో సీజనల్ వ్యాధులు ప్రబలించే అవకాశం ఉందని తెలిపారు. ప్రజ్ఞాపూర్ ఊర చెరువు మత్తడి దూకడంతో వరద నీరు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రహదారి మీదకు వస్తుండడం వల్ల గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందన్నారు. అధికారులు బారికేడ్లు ఏర్పాటు చేసి వన్ వేలో వాహనాలను తరలించడంతో రోడ్డు ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉందని తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని కోరుతున్నారు.
ఊర ఊర చెరువు మత్తడి దుంకడం వల్ల నీళ్లు మా కాలనీలకు బాగా వస్తున్నాయి. దీనికి మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ కానీ ఏ విధంగా ఏ విధంగా పట్టించుకోవడం లేదు. ఇప్పటికే ఐదు సంవత్సరాల నుంచి మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోవడం లేదు. దీనికి శాశ్వత పరిష్కారం చేయగలరని అందరినీ కోరుచున్నాము. మున్సిపల్ అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ దీనికి చొరవ చూ- చూ- చూపాలని కోరుతున్నాము. చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. కాలనీలో దగ్గర దగ్గర ఇంట్లో ఇరవై ఇండ్లు ఉంటాయి. ఇరవై ఇండ్లకు అన్ని ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయి. ఈ నీళ్లకు శాశ్వత పరిష్కారం చేయగలరు. మాకు మున్సిపల్ అధికారులు ఏ విధంగా కానీ సహాయ సహాయ సహకారం లేదు. మాకు ఇంతవరకు ఒక సీసీ రోడ్ లేదు కాలనీలో. ఒక సీసీ రోడ్ గుడి గుడికి ఉన్నది కాబట్టి సీసీ రోడ్ వేసారు కాబట్టి మాకు వెనక కాలనీలో ఉన్న వాళ్ళకు ఎట్లాంటి సీసీ రోడ్ లేదు, నల్ల కలెక్షన్ లేదు, ఎలాంటి నీళ్లు రావడం లేదు. మాకు మాకు మురికి నీళ్ళు వస్తున్నాయి, చాలా ఇబ్బంది అవుతున్నాయి. చిన్న వాన పడ్డా కానీ ఫుల్.